పోచంపల్లి పట్టణ మండలంలోని గ్రామాలకు మంజూరైన హెచ్ఎండిఏ నిధులు పదిహేడు కోట్ల రూపాయల పనులకు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. పోచంపల్లి పట్టణంలోని వార్డులలో పర్యటించి హెచ్ఎండిఏ నిధుల ద్వారా మంజూరైన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. పోచంపల్లి మున్సిపల్ పరిధిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు హెచ్ఎండిఏ ద్వారా మంజూరైన ఏడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపన చేశారు. యంపిడీవో కార్యాలయంలో మండలంలోని గ్రామాలలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు హెచ్ఎండిఏ ద్వారా మంజూరైన తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపన చేశారు.
ఇక్కడ మినీ ట్యాంక్ బండ్కు తొమ్మిది కోట్ల చిల్లరతోటి ఇది శాంక్షన్ కూడా చేసుకున్నాం. ఆ పని కూడా మొదలైంది. మినీ ట్యాంక్ బండ్ కూడా మినీ ట్యాంక్ బండ్ కూడా ఎప్పుడు కూడా ఐదు కోట్ల ఆరు కోట్లకు ఎక్కువ రాలే. ఫస్ట్ టైం మనకు పోచంపల్లి ఇది, ఎందుకంటే పోచంపల్లి అంటే ఒక హెరిటేజ్ విలేజ్, ఒక చేనేతలకు రైతన్నలకు నెలవు, ఒక ప్రసిద్ధిగాంచిన ప్రాంతం, భూదాన ఉద్యమం మొదలైన ప్రాంతం. ఆచార్య వినోబా భావే వాళ్ళందరూ కూడా వచ్చేది ఇక్కడ భూదాన్ మరి రామచంద్రారెడ్డి గారి భూములు ఇవ్వడం. సో దేశంలోనే ఇక్కడి నుంచి మొదలైంది. అంటే ఆ విధంగా ఒక క్రాఫ్ట్ విలేజ్, టెక్స్టైల్ చేనేత గ్రామము, రైతుల రైతులు కూడా ఎక్కువ వడ్లు పండించేది ఈ జిల్లాలో ఇక్కడికి. సో అట్లాంటి ప్రాంతము మరి దీన్ని అభివృద్ధి మంచిగా హైదరాబాద్ కూడా అతి దగ్గర. మరి అతి త్వరలో మనకు ఈడ భద్రాచలం రోడ్డు కూడా ఇటుకెళ్ళి పోతుంది. ఏది తారామతి నుంచి బాచారం నుంచి ఆ గౌరెల్లి, ఇట్లా గౌరెల్లి మీదుగా అటు భద్రాచలం వరకు వలిగొండ మీదకి వెళ్ళి కొత్త హైవే కూడా శాంక్షన్ అయింది. దానికి టెండర్ ప్రాసెస్ కూడా అవుతుంది. తొందరగా అది కూడా స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా అన్ని కార్యక్రమాలు మరి ఇందిరమ్మ పాలన, ప్రజా పాలన, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం అన్ని జరుగుతున్నాయి. ఇప్పుడే ఇందిరమ్మ ఇళ్ళకు కూడా కొబ్బరికాయలు చాలా ఇండ్లు పోయి కొబ్బరికాయలు కూడా కొట్టినాం. ఇండ్లు మొదలు పెట్టుకుంటున్నాం. ఊర్లలో కోలాహలం ఉన్నది, పండుగ వాతావరణం ఉన్నది, ఇండ్లు మొదలైనవి. రేషన్ కార్డులలో కొత్త కుటుంబ సభ్యులను అంతకుముందు పదేళ్ళు రేషన్ కార్డులు ఇయ్యలే, కొత్త కుటుంబ సభ్యులను చేర్చలే. అంటే అంత ఎంత అన్యాయం చేసారు అంత అన్యాయం చేసారు. ఈరోజు కొత్త కుటుంబ సభ్యులు ఒక్క భువనగిరి నియోజకవర్గంలో ముప్పై మూడు వేల కొత్త కుటుంబ సభ్యులు యాడ్ అయినరు. వాళ్ళకు కూడా ఆరు కిలోలు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలైంది. ఆ సన్నబియ్యం వాళ్ళకు కూడా వస్తాయి, కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. సో ఈ విధంగా అన్ని కార్యక్రమాలు ముందుకు పోతున్నాం. సరే, ఈరోజు పోచంపల్లిలో ఈడ మరి పదిహేడు కోట్లతోటి మండల్ అండ్ టౌన్ ఇవన్నీ ఫౌండేషన్స్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. Anyway, thank you.